హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two hundred and twenty three. Rudra వేదని రూమ్లోకి తీసుకొచ్చి ఆమెను సోఫా మీద కూర్చోబెట్టి ఆమెకి తీసుకొచ్చిన చీరలు, నగలు అన్నీ చూపిస్తూ ఉంటే, నువ్వు తీసుకొచ్చాక కూడా వంక పెట్టడం ఎందుకు బావా, నీ సెలక్షన్ నన్ను చేసుకోవడంలోనే తెలిసిపోతుంది కదా, నీ సెలక్షన్ గుడ్ అని వేద నవ్వుతూ ఉంటే, కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుందా అన్నాడు రుద్ర. దొంగ మొగుడు కొంచెం కూడా సంతోషంగా ఉండనివ్వడు అని అతడు తీసుకొచ్చిన జ్యువెలరీ ఆమెకి పెట్టుకుంటూ ఎలా ఉంది అని రుద్రని అడుగుతూ ఉంటే రుద్ర ఓపికగా అన్నీ బాగున్నాయి రాక్షసి, బాగుంటాయనే కదా తీసుకొచ్చింది అని చక్కగా అవన్నీ ఆమె వార్డ్రోబ్లో సర్దేసి, కిందికి వెళ్దామా, సమీరా కూడా వచ్చింది అని అడిగాడు రుద్ర. అయితే వెళ్దాం పదా బావా అని వేద మెల్లిగా రుద్రతో కలిసి కిందికి వెళ్ళింది. అప్పుడే మీనాక్షి గారు అందరి కోసం కాఫీలు, స్నాక్స్ తీసుకురమ్మని మెయిడ్కి చెప్పి పెద్ద కోడల్ని చూసి, ఎలా ఉన్నావే నా బంగారు కొండ, పొద్దున ఎప్పుడో చూశాను, తిన్నావా ఏమైనా అని కోడల్ని హత్తుకుంటుంటే, అమ్మ కొడుకు ఇద్దరు సేమ్ అని రుద్రని మీనాక్షి గారిని చూస్తూ ఉంటుంది వేద. ఏమైందే, తిన్నావా ఇప్పుడు పంపించిన ఇడ్లీ అని మీనాక్షి గారు అడుగుతూ ఉంటే, తిన్నాను అత్త, నీ కొడుకు తినిపించేశాడులే, నువ్వు కంగారు పడకు అని అత్తగారితో కాసేపు ముచ్చట్లు పెట్టాక మెల్లిగా ఒక్కొక్కరు అప్పుడే హాల్లోకి వస్తూ ఉన్నారు. చరణ్, శౌర్య కూడా అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ, వేదుగాడు ఎక్కడ మమ్మీ అని శౌర్య అరుస్తూ ఉంటే, ఇక్కడే ఉన్నాను బావా అని స్కూల్లో పిల్లాడిలా చెయ్యి పైకి లేపింది వేద. ఇదిగోరా, ఇది నీకోసమే తీసుకొచ్చాను చూడు అని చరణ్, శౌర్య చెరో ఒకటి చేతిలో క్యా కాటన్ క్యాండీ పట్టుకొని వస్తూ ఉంటే అవి చూసు కళ్ళు అవి చూసి కళ్ళు మెరిపిస్తూ, నాకే నా బావా, thank you అని ఇద్దరి చేతుల్లో ఉన్నవి లాక్కొని తింటూ ఉంటే రుద్ర ఐబ్రోస్ రైజ్ చేసి మరీ వేదని చూస్తూ ఉన్నాడు. నువ్వు అలా చూడకు, ఇది తింటే ఏం కాదు కదా అత్తయ్య, చూడు నీ కొడుకు ఎలా చూస్తున్నాడో, ఏం కాదు తింటే అని చెప్పు నువ్వు అని అంది వేద. ఏం కాదు నాన్న, దాన్ని తిననివ్వు, నాలుగు రోజులే అది ఏది తిన్నా, దానికి ఏది తినాలి అనిపిస్తే అది తిననివ్వు, అలా కోపంగా చూడకు, మళ్ళీ అది ఏడుస్తుంది అని పెద్ద కొడుక్కి చెప్పి, ఫ్రెష్ అయ్యి రండి నాన్న, కాఫీ తాగుదురు గాని అని కొడుకులు ఇద్దరిని రూమ్లోకి పంపించారు మీనాక్షి గారు. ఇక అత్త గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రుద్రని చూస్తూ ఊరిస్తూ ఇంకా తింటూ ఉంటుంది చక్కగా. నాలుగు రోజులు అనే చెప్పింది కదే, నాలుగు రోజులు సైలెంట్గా ఉంటాను, ఆ తర్వాత నువ్వు తింటా అన్నా వాళ్ళే పెట్టరు తెలుసా అని రుద్ర అంటుంటే, ఈ నాలుగు రోజులు నా ఇష్టం కదా అని చెప్పేసి ముందు రోజులను వదిలేసి ఇప్పుడు చేతుల్లో ఉన్నదాన్ని మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
చరణ్ హాల్లో చూసి సమీర ఎక్కడుంది? దాని రూమ్లో గనుక ఉండుంటుంది అని అతడి రూమ్లోకి వెళ్ళేసరికి సమీర అప్పుడే చరణ్ రూమ్లోకి వెళ్ళి హాయ్ రా అంది. సమీరాని చూడగానే చిన్నగా నవ్వి ఎలా ఉన్నావే అన్నాడు చరణ్. నాకేంట్రా సూపర్గా ఉన్నాను అని సమీరా వెళ్ళి చరణ్ని హత్తుకోగానే ఆమె వెన్ను నిమురుతూ హెల్త్ ఓకే అయ్యిందా? మెడిసిన్ యూజ్ చేస్తున్నావా అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చొని అడిగాడు చరణ్. చాలా బాగున్నాను. నువ్వే ఇంకా డల్గా ఉంటున్నావు. జరిగిపోయిన దాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను అని చెప్పాను కదరా. నువ్వు అలా ఉంటే నాకు ఇంకా బాధగా ఉంటుంది. అదే గుర్తొస్తూ నువ్వు కూడా కాస్త నార్మల్గా ఉండు చెర్రీ అని సమీర చరణ్ చేతిని ఆమె చేతిలోకి తీసుకొని చెప్తూ ఉంటే అలాగేనే నువ్వు వేదాగాడి దగ్గరికి వెళ్ళు, ఫ్రెష్ అయి వస్తాను నేను అన్నాడు చరణ్. సరే త్వరగా రారా అని సమీర వేదా దగ్గరికి వెళ్ళింది. హాయ్ అక్క ఎలా ఉన్నావు అని సమీర వచ్చి వేదా పక్కన కూర్చొని ఆమెను హత్తుకుంది. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు? ఆరోగ్యం ఇప్పుడు బాగుందా అని అడిగింది వేద. నాకేమైందక్క, చాలా బాగున్నాను. నా కొడుకెలా ఉన్నాడు అని వేద బొజ్జ మీద చేయి వేసి అడుగుతూ ఉంటే మమ్మీని ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు రోజు మార్నింగ్ నైట్ నిద్రపోనివ్వకుండా అని చెప్పింది వేద. హా అవునా, ఇంకొక టెన్ డేస్లో వచ్చేస్తాడైతే మన చేతుల్లోకి అని సమీర సంబరపడిపోతూ ఉంటే రుద్ర ఆమెను ఒకసారి చూసి మళ్ళీ మీనాక్షి గారితో మాటల్లో పడిపోయాడు శ్రీమంతం ఏర్పాట్ల కోసం. శ్రీమంతం ఏర్పాట్లు అన్నీ రుద్ర దగ్గర ఉండి చూసుకోవాలి అని చెప్పి ఆఫీస్కి కూడా వెళ్ళట్లేదు. అతడే ప్రతి ఒక్క ఏర్పాట్లన్నీ మరి దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు. భూమి కూడా ఫ్రెష్ అయి వచ్చి సమీర వేదతో మాటల్లో పడిపోయింది. శౌర్య రూమ్లోకి వెళ్ళగానే ఏం చేస్తున్నారు కళ్ళజోడు మేడం అని అడిగాడు. అదిగో అక్క దగ్గరికి వెళ్తున్నాను, మీరొచ్చారని ఇక్కడే ఆగాను, కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది శ్రావణి. వద్దే, ఫ్రెష్ అయ్యాక మనం కూడా హాల్లోకి వెళ్దాం అని చెప్పి శౌర్య అతడి కోట్ తీసేస్తే శ్రావణి పాప వచ్చి మెల్లిగా శౌర్య షార్ట్ షర్ట్ బటన్స్ ఒక్కోటి విప్పుతూ అక్కకేనా చాక్లెట్స్, నాకు లేవా అని అడిగింది. నీకెందుకే ఇప్పుడు చాక్లెట్స్ అని నవ్వాడు శౌర్య. నాకు కూడా తినాలి అని ఉంది, మీరు నా కోసం తీసుకురాలేదు కదా మరి అని శ్రావణి బుంగమూతి పెట్టుకొని అడగడంతో వెళ్ళాం ఆ బుంగమూతితో భలే ముద్దొచ్చేసి ఫాస్ట్గా ఆమె మూతి మీద ముద్దు పెట్టుకొని ఇప్పుడేంటి నీకో చాక్లెట్ కావాలా అని అడిగాడు శౌర్య ఆమె నడుము చుట్టూ చేయి వేసి మరి. హా అంది కళ్ళజోడు పాప.
వినయంగా తల ఊపడంతో సరే బయటికి వెళ్ళినప్పుడు తీసుకొస్తానులే అని చెప్పగానే అలాగే అని శ్రావణి నవ్వుతూ మిగతా షర్ట్ బటన్స్ కూడా తీస్తూ ఉంటే, ఓయ్ ఒకటి అడుగుతాను నిజం చెప్పవే అన్నాడు శౌర్య ఆమెనే సూటిగా చూస్తూ. ఏంటి శౌర్య గారు అది అని అడిగింది శ్రావణి. నేను నీకన్నా ఎక్కువగా ఇంపార్టెన్స్ వేదకి ఇస్తాను అని కానీ, వేదనే ఎక్కువగా అందరం బాగా చూసుకుంటామని కానీ అనిపిస్తుందా నీకు అన్నాడు శౌర్య. నేనెందుకు అలా అనుకుంటాను శౌర్య గారు? అయినా భార్య ఇంపార్టెన్స్ భార్యకే ఉంటుంది. అక్క ఇంపార్టెన్స్ అక్కకే కదా. ఎవరిని ఎలా చూసుకోవాలో మీకు చాలా బాగా తెలుసు. పైగా మీరు అక్కకి కొడుకుల్లా కాదు తండ్రిలాగా కనిపిస్తారు తెలుసా, బావతో సహా. ఎందుకంటే ఒక కూతుర్ని ఎలా ప్యాంపర్ చేయాలో అలాగే చేస్తారు మీరు ముగ్గురు అక్కని. ఎందుకంటే అక్కది చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి. అందులో నేను ఫీల్ అవ్వడానికి ఏముంది? పైగా ఇది కొత్త కాదు కదా. అక్కకి ఏది కావాలి అన్నా, అక్క ఏం చేయాలి అన్నా చిన్నప్పటి నుండి మీరు అందరూ కలిసి చేస్తారు. అలా కుళ్ళుకునేదాన్ని కాదులేండి నేను. అయినా మీ పెళ్ళాం అలా కనిపిస్తుందా మీకు అని శౌర్య ఛాతీపైన చిన్నగా గిల్లింది శ్రావణి. ఆమె కోపాన్ని, అలకని, ఆమె మాటలని ఎంజాయ్ చేస్తూ అలా కాదే రాక్షసి, అలా ఏమైనా అనుకుంటున్నావేమో అనుకున్నాను కానీ నా భార్య ఎప్పుడూ అలా ఆలోచించదు, చాలా మెచ్యూర్గా ఆలోచిస్తుంది అని తెలిసిపోయింది నాకు నీ మాటల వల్ల అని ఆమె తలని అతడి తలతో చిన్నగా కొట్టి అతడి పాకెట్లో ఉన్న పెద్ద చాక్లెట్ తీసి శ్రావణి చేతిలో పెట్టగానే, మరి ఇప్పటి వరకు తీసుకురాలేదు అన్నారు అని అంది ఆ చాక్లెట్ని చూడగానే శ్రావణి కళ్ళు మెరిసిపోతూ ఉంటే. అంటే నువ్వేమనుకుంటున్నావో తెలుసుకుందామని తీసుకురాలేదు అని చెప్పానే. ఇప్పుడు ఇచ్చాను కదా తిను, ఫ్రెష్ అయ్యి వస్తాను అని శౌర్య వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.